ప్రైజ్ the lord అందరికీ. ఈరోజు మరి అమ్మ కృపమ్మ వారి గృహంలో మరి ఇయర్ ఎండింగ్ థాంక్స్ గివింగ్ ప్రేయర్గా మేమందరం కూడి వస్తున్నాం. ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. బిడ్డలు కూడా వందనాలు తెలియజేస్తారు. లడ్డు
వందనాలు.
వందనాలు.
చెప్పండి
Praise Lord.
వందనాలు.
ప్రైజ్ లార్డ్ అందరికీ.
అందరికి వందనాలు.
చెప్పరా.
టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ సంవత్సరం అంతా దేవుడు మమ్మల్ని కాచి కాపాడి అన్ని విషయంలో కృప చూపించి నడిపించినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, సంఘంగా మేమందరం కూడి దేవునికి ఈ సంవత్సరంలో చేసిన మేలులన్నింటిని బట్టి కృతజ్ఞత ప్రార్థన కూడిక మా గృహంలో ఈరోజు పెట్టుకున్నాము. ఇయర్ ఎండింగ్ థాంక్స్ గివింగ్ ప్రేయర్ ఈరోజు మా ఇంట్లో జరుగుతుంది. అందుకని అందు నిమిత్తం సంఘ బిడ్డలందరినీ కూడా మా ఆహ్వానాన్ని తెలియపరుస్తున్నాం. మీరందరూ వచ్చి మమ్మల్ని మా కుటుంబంలో దేవుడు చేసిన మేలును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆశీర్వదించాలని కోరుకుంటున్నాము.
Praise the lord.
హల్లెలూయా.
ఈరోజు మరి బిడ్డల గృహంలో ఏర్పాటు చేయబడినటువంటి కూడికను బట్టి దేవునికే మహిమ కలుగును గాక. యోహాను సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఇలాగును రాయబడుతుంది. అందుకు యేసు, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును అని దేవుని వాక్యం రాయబడుతుంది. కనుక ఆయన పునరుద్ధానము జీవము కలిగిన గొప్ప దేవుడు. మనము ఈ లోకంలో చనిపోయినా మరలా ప్రభు దగ్గర మనం అందరం కలుసుకుంటామని గొప్ప నిరీక్షణ క్రైస్తవ్యంలో మనందరికీ దేవుడిచ్చారు. మనము ఆ మహామహిమలో దేవునితో కలిసే గొప్ప భాగ్యాన్ని ఇచ్చిన దేవునికి సమస్తమైన మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక.
ఆమేన్.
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 ఆమేన్.